Hello foodies, welcome back to flavors on farm. ఈరోజు నేను bun dosa చేస్తున్నానండి. bun dosa అంటే బన్తో దోశ చేశాను అనుకుంటున్నారా? కాదండి బాబు, దోశ బన్ టైప్లో చేస్తున్నానన్నమాట. అంటే షేపు బన్లా ఉంటుంది. అలా అని చెప్పి మనం దోశ బ్యాటర్ యాడ్ చేయట్లేదన్నమాట. దీంట్లో అస్సలు యునీక్గా ఉంటుంది, అందరికీ యూజ్ అవుతుందండి. సో మీరైతే ఫస్ట్ తప్పకుండా చేయాల్సింది ఏంటంటే వీడియోని ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అందరికీ షేర్ అవుతాయన్నమాట. సో ఫస్ట్ అయితే చూడండి, నేనైతే దీంట్లో యూస్ చేస్తున్న మెయిన్ ఇంగ్రీడియంట్ సూజీ రవ్వ. అదేనండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఉప్మా చేయాలంటే చేయడానికి చేస్తాం కానీ ఎలా చేసింది అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే అబ్బో అంటారనమాట ఉప్మా అంటే. ఈరోజు నేను చేస్తున్న ఈ రెసిపీ చాలా హెల్దీ అనమాట. సో ఫస్ట్ అయితే మనము ఉప్మా రవ్వని తీసుకుందామండి. తర్వాత మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ హెల్త్కి మంచిదని క్యారెట్లని కానివ్వండి, షిమ్లా మిర్చి కానివ్వండి, పచ్చిమిర్చి, మనకి స్పైసీకి తగ్గట్టు ఉల్లిపాయలు, బంగాళదుంప కంపల్సరీ అండి. ఒక్క బంగాళదుంప ఉంటే సరిపోతుంది. దాన్ని అయితే ఇలా పీల్ చేసి పెద్ద ముక్కలు చేసుకున్నాను. మిగతావి చూశారు కదా, సన్నగా తరుక్కోవాలన్నమాట. ఎంత సన్నగా అంటే మనకి వీలైనంత సన్నగా తరుక్కోండి. సో దోశలు అనేవి బుడ్డి బుడ్డిగా ఉండబోతున్నాయి, పిల్లలు కూడా అట్రాక్షన్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇష్టపడతారండి. మరి ఉప్మా రవ్వని సేల్ చేయాలంటే అంతే కాదండి బాబు, ఉప్మా రవ్వ పద్దాకలు ఉప్మా చేస్తే కూడా ఎందుకు తింటారు చెప్పండి పిల్లలు? అక్కడ దాకా ఎందుకు, మనకైనా ఎక్కిద్దంటారా? సో అందుకని చెప్పి ఈరోజు నేను చేస్తున్న రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేయమంటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో దీనికోసమైతే నేను హాఫ్ కేజీ ప్యాకెట్లో సగం వేస్తున్నాను, అంటే పావు కేజీ వేస్తున్నాను. సో దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేయడం అంటే ఇది బరకగా ఉంటుంది కదా, మరీ బరకగా ఉంటున్న ఈ రవ్వనైతే మనమైతే కొద్దిగా సన్న బరకగా అన్నమాట. ఎలా అంటే మనము బియ్యపిండి ఏ విధంగా చేతికి బరకగా కనిపిస్తుందో అలా వచ్చేదాకా మనం గ్రైండ్ చేసుకుందామండి. సో దాని తర్వాత అయితే మనము ఇంగ్రీడియంట్స్ మెయిన్గా పెరుగు దీంట్లో యాడ్ చేస్తామండి. సో పెరుగు ఎంత పుల్లటి పెరుగు ఉంటే అంత బాగుంటుందన్నమాట. సో పుల్లటి పెరుగు ఉంటే మాత్రం తప్పకుండా వేస్ట్ చేయకుండా ఈ రవ్వతో ఇలా ట్రై చేయండి. అబ్బా అనకపోతే అప్పుడు అనండి. సో ఇప్పుడైతే మనము ఈ రవ్వలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుకుందామా. సో ఫస్ట్ అయితే రవ్వలో కలుపుకోకుండా సైడ్న పెట్టుకోండి, ఎందుకంటే రవ్వలో అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేనైతే బ్యాటర్ దేంట్లో కలుపుకోవాలో ఆ గిన్నెలోకి అయితే రవ్వని ఈ విధంగా సైడ్న తీసేసుకుంటున్నానండి.
చూసారా, మనం వేసుకున్న రవ్వ ఎంత అంటే మరీ పిండిలా అవ్వనక్కర్లేదన్నమాట, సన్నటి రవ్వ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదే జార్లోకి మనము తొక్క తీసి పెట్టిన బంగాళదుంప ముక్కలనైతే దీంట్లో వేసుకుందామండి. పెద్ద పెద్దవే ఎందుకు కోసానంటే చూసారా, దీన్నైతే మెత్తగా గ్రైండ్ చేయబోతున్నాము. అలాగే పుల్లటి పెరుగు దీంట్లో వేయబోతున్నాను. సో చూడండి, పుల్లటి పెరుగు నేను మూడు స్పూన్ల దాకా తీసుకుంటున్నానండి. సో మీరైతే పుల్లటి పెరుగు ఉంది పద్దాకలా మనం పడేయబోతుంటాము, కానీ ఇలాంటి రెసిపీస్లో కూడా యూజ్ అవుతుంది. సో చక్కగా ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడైతే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఆ బంగాళదుంపల్ని పెరుగుని చక్కగా మిక్సీ పట్టుకున్నాను. దాన్నైతే డైరెక్ట్గా మనము ఈ పిండిలో కలుపుకుందాము. ఇప్పుడైతే చిటికెడు పసుపుని అలాగే కొద్దిగా కారం వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేశాను కదా, మీకు వేయాలనుకుంటే వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోండి. మనం కారం దాంట్లో ఎక్కువ అనిపిస్తే మాత్రం ఇక్కడ స్కిప్ చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చిని స్కిప్ చేసేసి దీంట్లో మనం కారం వేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చి వేస్తేనే మంచి టేస్ట్ అండి. సో పిల్లలు ఇష్టపడరు అనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేసేసి కొద్దిగా కారం వేసుకోవచ్చు అనమాట. తర్వాత అయితే మనం ఇక్కడ సోడా ఉప్పుని కలుపుతున్నామండి, వంట సోడాని. సో ఎందుకంటే అది ఫ్లఫీగా రావాలంటే బ్యాటర్ మనకి తప్పనిసరి అనమాట. సో ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని దీంట్లో వేసుకుందాము. చూడండి ఎంత హెల్త్కి మంచిదండి. మామూలుగా క్యారెట్ తినమంటే తింటారండి, లేదా క్యాప్సికమ్ తినమంటే తింటారా? ఇలాంటి మనము రెసిపీస్లో వేసేసి చక్కగా పిల్లలకి పెడితే చక్కగా బొంబాయి రవ్వని వేసుకొని మనము ఇలాంటి రెసిపీస్ చేస్తే ఎంత మంచిగా మనకి ఈజీగా అయిపోతుందో చూడండి. ఇవనే కాదండి వెజిటేబుల్స్, ఇంకా మీ దగ్గర వేరేవి అంటే బీట్రూట్ వేసుకోవచ్చు అనమాట, లేకపోతే బీన్స్ వేసుకోవచ్చు, అలా మీ ఇష్టం అనమాట. బట్ నేను ఇప్పుడైతే వేసుకున్నవి పర్ఫెక్ట్గా అయితే ఈ రెసిపీకి బాగున్నాయి అనమాట. సో దీంట్లో కొద్దిగా నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. పెద్ద రెమ్మలైతే మాత్రము అంటే పెద్ద ఆకులైతే సన్నగా తరిగి అవి కూడా వేసుకోండి. ఇలా మనం గరిటెతో కలిపితే యూజ్ ఉండదండి. ఎందుకో చెప్పనా, కింద అయితే పొడి పొడిగానే ఉండిద్ది అనమాట ఈ విధంగా. సో అందుకని చెప్పి మనం ఎప్పుడైనా కానీ ఇలాంటివి బ్యాటర్ అయితే చేత్తోనే కన్సిస్టెన్సీ చూసుకుంటూ చూడండి గరిటెకి ఎలా తగిలిపోయిందో. అంతేకాదండి కింద కూడా మనకి పొడిగానే ఉండిద్ది, అడుగుదాకా వెళ్ళదనమాట. సో మనం చేత్తో కలుపుకుందామండి. చక్కగా చేత్తో కలుపుకుంటే చూడండి, వాటర్ వేసి నేను గరిటెతో కలపాలని చూస్తున్నాను. సో నాకైతే నచ్చలేదనమాట. చక్కగా మనం చేత్తోనే కలుపుకుందాము. సో చేత్తో కలిపితే ఏమవుతుందంటే మనకి పర్ఫెక్ట్గా ఉండలు లేకుండా ఏ విధంగా అయితే మనకి దోశల బ్యాటరు రెడీ అవుతుందో ఆ విధంగా వచ్చిందనమాట. సో మనమైతే చక్కగా మిక్సీ జారు కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది ఫస్ట్ అయితే వేసుకుందాము. తర్వాత చూసి వాటర్ కలుపుకోవచ్చు అనమాట.
చూడండి చక్కగా ఈ విధంగా, లేదా మనకి మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటే కూడా మజ్జిగ కూడా కలుపుకోవచ్చండి. మనం దీంట్లో సోడా ఉప్పు వేసాం కదా, సో దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఫర్మెంటేషన్ అయ్యి చక్కగా పొంగుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇది పునుగుల పిండిలాగా అయింది చూసారా. పునుగులు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. సో నేనైతే మాత్రము bun dosa చేస్తున్నాను కదా. సో ఇది చాలా సింపుల్ అండి, అందరూ సింపుల్గా చేసేసే ప్రాసెస్ అన్నమాట. సో ఎప్పుడు సరుకులు తెచ్చినా మనము బొంబాయి రవ్వనైతే ప్రతిసారి మనం తీసుకొస్తూనే ఉంటాము, కానీ వండేటప్పుడు మాత్రం దాన్ని పక్కన పెట్టేస్తూనే ఉంటాము, పురుగులు పడి వేస్ట్ అయిపోతుంది. సో చాలామంది అయితే ఇష్టంగా తింటారేమో కానీ ఎక్కువ శాతం మంది మాత్రము మనకి చివరి ఆప్షన్ అంటే ఏమీ తినలే చేసుకోలేని స్టేజ్లో మనము ఉప్మా జోలికి వెళ్తామన్నమాట. అక్కడికి కూడా ఉప్మా తినాలంటే చేసిన వాళ్ళకి కూడా చాలా వరకు ఇష్టం ఉండదు. సో ఈరోజైతే బొంబాయి రవ్వ ఈ విధంగా చేసుకోండి, మరి మీరు అసలు బొంబాయి రవ్వ తీసుకురావాలని ప్రతిసారి అనుకుంటారనమాట, అంత బాగా కుదిరిద్ది మీకైతే చూడండి. సో ఇది చేయడానికి కూడా పెద్ద విద్య ఏం అక్కర్లేదండి. మనం తాలింపు పెట్టుకుంటాం కదా చిన్న బాండీలు నాన్ స్టిక్వి, దాంట్లో వేసుకుంటే సూపర్గా వస్తాయన్నమాట. అవి కూడా మందం మందంగా వేసుకున్నా కూడా లోపల కుక్ అయ్యి చాలా బాగుండిద్ది అనమాట. సో చూడండి, బ్యాటర్ అయితే నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. పొంగింది కొద్దిగా అయితే మనకి, అంటే మనము ఇన్స్టెంట్గా వేసుకున్నాం కదా, ఈ మాత్రమే పొంగుతుందనమాట. సో ఇప్పుడైతే మనము చూడండి ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము వేసుకుందాము. చూసారా, ఇప్పుడు మనమైతే ప్యాన్ పెట్టుకున్నామండి. ఇది చక్కగా కాలాలన్నమాట. కాలిన తర్వాత మాత్రం మనం తక్కువ మంట పెట్టుకోవాలి. సో చూడండి, నా దగ్గర ఉన్నది నేనైతే తాలింపు వేసుకోవడానికి కానివ్వండి, ఆమ్లెట్స్ వేసుకోవడానికి కానివ్వండి, ఇవైతే నేను యూస్ చేస్తాను దీన్ని. సో దీంట్లోనే నేను ఇవాళ ప్రిపేర్ చేయబోతున్నాను మీకు చూపించడం కోసం. ఫస్ట్ టైం అయితే నేను ఒక స్పూన్ అయితే ఆయిల్ పడుతుందండి. సో ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే మనం ఆయిలే వేసుకోవాలని ఏం లేదు, మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి తినడం ఇష్టం లేని పిల్లలకి చక్కగా ఈ విధంగా అయితే నెయ్యి వేసి పెడితే చాలా మంచిగా ఉంటుంది, తినేస్తారు కూడా, అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనము ఒక గరిట ఫుల్గా వేసేసుకుందామండి, లేదా కొద్దిగా ఇంకొంచెం వేసుకుంటే మందంగా దీని మీద అయితే కప్పడం ఖచ్చితం అనమాట. సో దీని మీద మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న వెజిటేబుల్స్ చక్కగా ఆవిరికి మగ్గి కుక్ అవుతాయి. సో చూడండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో వన్ సైడ్ అయితే రెడ్గా అయిపోయింది అండి చక్కగా. నేను టూ టైప్స్ నేను చూపించబోతున్నాను. నేను డార్క్గా అంటే మరీ బ్లాక్గా అవ్వలేదండి, రెడ్గా అవుతుంది. సో ఈ విధంగా లేదా లైట్ గోల్డ్ కలర్లో రెండు చేశానన్నమాట. రెండిటి డిఫరెన్స్ లోపల కుక్ అయిందా లేదా అని చూపించడం కోసమే. రెండు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయినాయండి. సో ఇదైతే కొద్దిగా డార్క్ కలర్ అంటే రెడ్ రెడ్డిష్ అనేది కొద్దిగా ఎక్కువగా కాల్చాను అనమాట. సో ఈ విధంగానే సెకండ్ సైడ్ కూడా కాల్చేసుకుందామండి. సో ఇప్పుడైతే ఇంకోటి వేస్తున్నాను. ఇది కొద్దిగా రెడ్ కలర్లో వచ్చి రంగాలనే మనం తిప్పేసుకుందాము. సో చూడండి, దీనికోసం అయితే మనం మళ్ళీ కూడా మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అంతేనండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చక్కగా ఇన్స్టెంట్గా చుట్టాలు వచ్చి మనం వేడి వేడిగా ఏదైనా తినాలనుకుంటే దీంట్లో పల్లీ చట్నీ కానివ్వండి, లేదా పుట్నాల చట్నీ కానివ్వండి, అసలు అల్లం చట్నీ అయినా ఏదైనా సరే చాలా బాగుండిద్ది. చూసారా, ఇదైతే ఎంత గోల్డ్ కలర్లో ఎంత బాగుందో. ఇది దానికంటే కొద్దిగా తక్కువ కలర్ అనమాట. ఏదైతే నేను రెండు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయినాయండి. లోపల అస్సలు ఏమాత్రం పచ్చిగా లేకుండా, సో దాంట్లో ఉన్న వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోయి చక్కగా ఉందండి టేస్ట్ అయితే మాత్రము. ఈ బన్ దోశను మీ ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్లో, ఈవినింగ్ snacks లో కూడా చాలా బాగుంటుందండి. సో సూపర్గా ఉండే ఈ రెసిపీ లోపల చూసారా ఎంత మంచిగా కుక్ అయిందో. సో దీనికోసం అయితే మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. డైట్ చేస్తున్న వాళ్ళకైతే మంచి రెసిపీ అండి. సో ఈవినింగ్ snacks ఇది తినేసి ఇంకా ఏం తినక్కర్లేదనమాట, అంత బాగుండిద్ది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. Please do subscribe my channel.